చిన్నప్పటి నుంచి ఇంట్లో మొత్తం సినిమా వాతావరణమే కాబట్టి సినిమా తప్ప మరో ప్రపంచం తెలియదనే భామలు ఎక్కువగా ఉంటారు. బాలీవుడ్లో స్టార్ కిడ్స్ ఎంట్రీ అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. కొత్త వాళ్ళతో పాటు పేరున్న సెలబ్రిటీస్ పిల్లలందరూ కూడా మేకప్ వేసుకోవడానికే ఆసక్తి చూపిస్తూ ఉంటారు. తండ్రి వారసత్వమో లేకపోతే తల్లి నుంచి వస్తున్న వారసత్వమో కొనసాగించడానికి వారి కూతుర్లు ఇంకా కొడుకులు ఏమాత్రం వెనకడుగు వేయరు. చిన్ననాటి నుంచి ఇంట్లో సినిమా వాతావరణమే కాబట్టి సినిమా తప్ప మరో ప్రపంచం మాకు తెలియదని చెప్పుకునే భామలు ఎక్కువగా ఉంటారు. అలా సిల్వర్ స్క్రీన్కి ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ Saiee Manjrekar. Bollywood actor and director అయిన మహేష్ మంజ్రేకర్ వారసురాలిగా ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. దబాంగ్ 3తో బాలీవుడ్లో నటించిన ఈ ముద్దుగుమ్మ అటుపై గని సినిమాతో తెలుగులోనూ ఎంట్రీ ఇచ్చింది. మేజర్, స్కంద లాంటి సినిమాలు కూడా చేసింది. ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా చేస్తూనే ఉంది. హిందీలో కంటిన్యూటీగా మరో 2 సినిమాలు కూడా చేసింది. ఒక్క మేజర్ తప్ప మిగిలిన సినిమాలేవి బాక్సాఫీస్ వద్ద పెద్దగా హిట్స్ అందుకోలేదు. ప్రస్తుతం చేతిలో కొత్త అవకాశాలు కూడా ఏవీ పెద్దగా లేవు. దీంతో అమ్మడి కోసం డాడ్ మళ్ళీ కెప్టెన్ కుర్చీ ఎక్కుతాడనే ప్రచారం అయితే జోరుగానే జరుగుతోంది. డాడ్తో కలిసి పనిచేయాలని ఉందని సాయి ఇప్పటికే రివీల్ చేసింది. ఈ మాట తను యాక్టర్గా ఉన్న స్టార్టింగ్ డేస్లో చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడు అమ్మడు ఖాళీ అయిన నేపథ్యంలో ఇదే ఏడాదిలో ఛాన్స్ ఉండే అవకాశం ఉందనే చెప్పుకొస్తున్నారు. మహేష్ మంజ్రేకర్ మంచి యాక్టర్ మాత్రమే కాదు, గొప్ప డైరెక్టర్ కూడా. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, నాన్నతో అయినా సాయి హిట్ లిస్ట్ కొడుతుందేమో వేచి చూడాలి మరి. సో ఫ్రెండ్స్, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.